Raghurama Krishnamraju మాజీ పార్లమెంటు సభ్యుడు, నరసాపురం. ఇప్పుడు ఆయన భవిష్యత్ ఏంటి? ఇది రాజకీయాల్లో పెద్ద ప్రశ్నార్థకమైంది. సోషల్ మీడియాలో కూడా ఎవరి మట్టుకు వాళ్ళు రకరకాలుగా ట్రోల్స్ కూడా చేస్తున్నటువంటి పరిస్థితి. అసలు ఈ రఘురామకృష్ణంరాజుకి ఈ పరిస్థితి దాపరించడానికి గల కారణం ఏమిటి అంటే, అది ఒక రకంగా చెప్పాలంటే ఆయన స్వయంకృత అపరాధం. వైసీపీలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నరసాపురం కాన్స్టిట్యున్సీకి లోక్సభ సభ్యుడిగా పోటీ చేసి ఆయన గెలవడం జరిగింది. గెలిచినటువంటి కొన్ని రోజులకే ఆయన పార్టీ మీద తిరుగుబాటు చేయడం, ఆయన స్టైల్లో వ్యంగ్యంగా గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఎటకారం ఏదైతే ఉందో ఆ వెటకారపు మాటలతో ఆయన వైసీపీని ఇరుకున పెట్టడానికి ప్రయత్నం చేయడం వల్ల వైసీపీ ఏం చేసిందంటే అతను దూరం పెట్టింది. ఆయన భావించింది ఏంటి అంటే ఆయన పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారు, సస్పెండ్ చేస్తే సస్పెండ్ అయినా సరే పార్లమెంటు సభ్యుడిగా కొనసాగవచ్చు, ఇండిపెండెంట్ సభ్యుడిగా అని భావించి. కానీ వైసీపీ ఆ రకంగా ఎక్కడ కూడా ఈయన్ని సస్పెండ్ చేసే పరిస్థితి లేకుండా అతన్ని పట్టించుకోకుండా ఉన్నది. అంతేకాకుండా అతని మీద కూడా కేసు కూడా ఫైల్ చేసి థర్డ్ డిగ్రీ కూడా ఉపయోగించారని చెప్పి ఆయన అభియోగించడం జరిగింది. మొత్తానికి ఏదైనప్పటికీ కూడా ఆయనకి జైల్లో కొంత గట్టి ట్రీట్మెంటే జరిగింది. అక్కడి నుండి కూడా ఆయన డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డిని వ్యక్తిగతంగా అలాగే పార్టీని ఇరకాటంలో పెడుతూ తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియాకి ఆయన ఒక అస్త్రంగా మారిపోయాడు. అంతేకాకుండా ఢిల్లీలో కూర్చుని రచ్చబండ నిర్వహిస్తూ ప్రతి విషయాన్ని కూడా విశ్లేషణ చేస్తూ ఆయన వైసీపీని ఇరుకుని పెడుతున్నాడు. అలాగనే ప్రభుత్వాన్ని అవకాశం దొరికినప్పుడల్లా కూడా ఆయన ఇబ్బంది పెట్టేటటువంటి ప్రయత్నాలు అయితే కొనసాగించాడు. ఇప్పుడు పీరియడ్ అయిపోయింది. ఆయన మళ్ళీ నరసాపురం కాన్స్టిట్యున్సీ నుంచి ఎన్నికల్లో ఎంపీగా నిలబడి గెలవాలి అనేటటువంటిది ఆయన కోరిక. అయితే ఇక్కడ ఆయన ఆలోచన ఏ రకంగా ఉందంటే, తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఈ మూడు పార్టీలు కూడా ఒక కూటమిగా వెళ్తున్నటువంటి పరిస్థితుల్లో నరసాపురం ఏ పార్టీకి వస్తుంది అనేటటువంటి తెలియని సందిగ్ధంలో ఉన్నది కాబట్టి ఆయన అటు జనసేనలోని, టీడీపీలోని, బీజేపీలోని కూడా కర్చీఫ్ వేసుకుని ఏ పార్టీలో కూడా ఆయన సభ్యత్వం తీసుకోకుండా ఒక న్యూట్రల్ వ్యక్తిగా ఆయన ఉన్నాడు. ఆయన భావించింది ఏంటంటే ఈ కూటమిలో ఎవరికైతే నరసాపురం సీటు వస్తుందో ఆ పార్టీ నుంచి పోటీ చేయాలి అనేటటువంటిది ఆయన భావన. కానీ ఇక్కడ మనం ఒకటి గమనించాలి, పార్టీలో సభ్యత్వం ఉండి పార్టీ కోసం పనిచేసి కష్టపడి నియోజకవర్గంలో డబ్బులు ఖర్చు పెట్టి పనిచేసినటువంటి వాళ్ళు కూడా లాస్ట్ మినిట్లో టికెట్లు వస్తాయో లేదో గ్యారంటీ లేని పరిస్థితిలో ఈయనే మేధావిలాగా ఎవరైనా సరే ఖచ్చితంగా నాకే టికెట్ ఇస్తారు అనేటటువంటి అత్యాశకి పోయి ఆయన ఏ పార్టీలో కూడా మెంబర్షిప్ తీసుకోలేదు. ఇప్పుడు దీనివల్ల ఇక్కడ బీజేపీకి కూటమిలో భాగస్వామ్యంగా నరసాపురం కాన్స్టిట్యున్సీ రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఆయనకి కాకుండా అదే కమ్యూనిటీకి సంబంధించిన వర్మ అనేటటువంటి ఆయనకి ఈ సీట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆయన లబోదిబోం అంటున్నాడు. అంటే ఈయన తెలివైనడా, మిగతా పార్టీలు ఏమో తెలివి తక్కువ పార్టీలా? ఒకటి, నలభై సంవత్సరాల నుంచి కూడా రాజకీయాలు చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ పెట్టి యువతలో ఒక ఉత్సాహాన్ని నింపినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్. ఇక కేంద్రంలో దిగ్విజయంగా పరిపాలన సాగిస్తూ ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా అవతరించినటువంటి భారతీయ జనతా పార్టీ. ఈ మూడు పార్టీలని కూడా ఈయన చాలా తక్కువ అంచనా వేసి ఏదో ఈయన తప్ప ఇంకా పార్టీలకు గత్యంతరమే లేనట్లుగా ఈయన భావించేటప్పటికి భారతీయ జనతా పార్టీ ఈయనకి జలకిచ్చింది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అలాగే జనసేనకి అక్కడ ఇచ్చినటువంటి పశ్చిమ గోదావరి జిల్లాలో ఏమైనా ఇస్తే అక్కడి నుంచి కనీసం అసెంబ్లీకైనా పోటీ చేద్దామా అనేటటువంటి ఆలోచనలో ఉన్నప్పటికి కూడా ఆ ప్రయత్నాలు కూడా సఫలీకృతం కాకపోవచ్చు అనేటటువంటిది రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. దీనికి ఎవరిని నిందించాలి అంటే ఆయన రఘురామకృష్ణరాజు ఆయన చేజేతులారా చేసుకున్నదే తప్ప ఇందులో ఎవరిని నిందించవలసింది లేదు. ఇక ఆయన మాట్లాడింది ఏంటంటే బీజేపీ పార్టీ మీద జగను ఒత్తిడి తీసుకొచ్చి ఆయనకి టికెట్ లేకుండా చేసాడని ఒక వింత వాదన పెట్టాడు. అంటే భారతీయ జనతా పార్టీ అంత ఈజీగా కనిపిస్తుందా? జగన్ ఒత్తిడి చేస్తే టికెట్లు ఇవ్వడం మానేయడం జరుగుతుందా? ఇది ఒకవేళ అదే నిజం అనుకుందాం. గతంలో జగన్ ఢిల్లీకి వెళ్ళినప్పుడల్లా కూడా తెలుగుదేశం అనుకూల మీడియాలు ఏమని ప్రచారం చేసాయంటే జగన్ భారతీయ జనతా పార్టీ మీద ఒత్తిడి తీసుకొస్తున్నాడు, ఎట్టి పరిస్థితుల్లోని బీజేపీ తెలుగుదేశం జనసేన కలవకుండా ఉండడం కోసము అని అన్నారు. కాబట్టి జగనే అంత శక్తివంతుడై భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం బలహీనమైతే అసలు ఈ పొత్తే పెట్టుకునేది కాదు కదా. కేవలం ఏదో రఘురామకృష్ణరాజు ఒక్క సీటు కోసం భారతీయ జనతా పార్టీ జగన్ అంతలాగా చేయడానికి రఘురామకృష్ణరాజు ఏమైనా దేశ నాయకుడా, లేకపోతే ఆయన ఏమైనా గెలిచిన దగ్గర నుంచి ప్రజల్లో ఉండి పనిచేసినటువంటి వ్యక్తి? కాబట్టి ఏంటంటే దీన్ని ఆయన అతిగా ఊహించుకుంటున్నాడేమో అనేటటువంటి భావన కలుగుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా రఘురామకృష్ణరాజు తాలూకు చాప్టర్ క్లోజ్ అయిపోయినట్లుగానే భావించాలి.